వచ్చామో మనము కూడా ఒక యుద్ధ రంగంలో ఉన్నాం. ఆత్మీయ జీవితం అనేది ఒక పోరాటము, విశ్వాస జీవితం ఒక పోరాటము. నిత్యత్వము ఊరికేనే రాదు, దాన్ని పోరాడాలి. అది మాట్లాడుతున్నాడు. ఎక్కడ ఉంటుంది అది? మొదటి తిమోతిలో, మొదటి తిమోతి 6వ అధ్యాయము 12వ వచనంలో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవము చేపట్టుము, దానిని పొందుటకు నువ్వు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. ఎందుకు పిలువబడ్డావు నువ్వు? నిత్య జీవం చేపట్టడానికి, క్రీస్తు మార్గంలో నడవడానికి, ఆయన చిత్తం ఏంటో తెలుసుకుంటూ జీవించడానికి. అందుకోసమే నేను పిలువబడ్డాను, వేరే విషయం కాదు. అందుకొరకు పిలువబడ్డప్పుడు నువ్వేం చేయాలి? విశ్వాసం కలిగి ఉండాలి, సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండాలి, పరిపూర్ణతలోకి సాగిపోవాలి. అంత సులభంగా వస్తుందా? రాదు. ఏం చేయాలా?